మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు తన మహాకృపను బట్టి గడిచిన మే నెల అంతయు తన రెక్కల హస్తాల చాటున మనలను, మన బిడ్డలను, మన సంఘములను, దేవుడు మన దేశమును ఆయన కృపలో కాచి కాపాడారు. గడిచిన నెలలో విపరీతమైన ఆ ఎండ వేడి సమయంలో దేవుడు భద్రతనిచ్చి క్షేమాన్ని కలిగించిన విధానమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన నెలలో ఈ నెలంతయు కూడా దేవుడు తన కృప చూపించి తొలకరి వర్షములను కురిపించి దేవుడు మనలను అత్యధికముగా ఆశీర్వదించి కాపాడునుగాక. ఈ జూను మాసములో దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానమును ఈ శ్రేష్టమైన సమయములో జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. మొదటి రాజుల గ్రంథం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. నా జనులైన ఇశ్రాయేలీయులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ నెలలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం, నేను మిమ్మును విడిచిపెట్టక మీ మధ్య నివాసము చేసేదను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మనలను విడిచిపెట్టని దేవుడు, ఆయన మనతో ఉండే దేవుడు.
ఆయన విడువని దేవుడు గనుకనే గడిచినటువంటి ఐదు మాసములలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు మన మీదికి వచ్చినా ఇప్పటి వరకు సురక్షితంగా క్షేమంగా ఉన్నాము అంటే, మరొక నూతన నెలలో ప్రవేశించాము అంటే ఆయన కృప. ఆయన మనలను విడువలేదు గనుక, ఆయన మనతో ఉన్నారు గనుకనే మరొక నూతన నెలలో మనం ప్రవేశించాం. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఇస్తున్న వాగ్దానం, మిమ్మును విడిచిపెట్టక మీ మధ్య నివాసము చేసేదను. ఆయన మనలను విడిచిపెట్టని దేవుడు. తన శిష్యులతో చెప్పారు, నేను మిమ్మును అనాథులనుగా విడిచిపెట్టను అని చెప్పారు. దైవజనుడైన యెహోషువతో చెప్పారు, నిన్ను విడువను ఎడబాయను అని చెప్పారు. ఈ నెలలో దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నారు, నేను నిన్ను విడిచిపెట్టను. మన దేవుడు మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనతో ఉండే దేవుడు, మనలను నడిపించే దేవుడు, మన చేయి పట్టుకునే దేవుడు, మనలను ఆదరించే దేవుడు. అయితే ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే ఈరోజు మనం ఏం చేయాలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు. అంతలో యెహోవా వాక్కు సొలొమోనుకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. నా జనులైన ఇశ్రాయేలీలను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలో ఇక్కడ రాయబడి ఉంది. ఎందుకనగా ఇశ్రాయేలీలను పరిపాలన చేస్తున్నటువంటి దావీదు గారి కుమారుడైన సొలొమోను గారు రాజ్య పరిపాలనలోనికి వచ్చిన తరువాత ఆయన పరిపాలన చేసేటటువంటి నాలుగవ సంవత్సరమందు దేవుని మందిరాన్ని కట్టింప ఆరంభించాడు. నాలుగవ సంవత్సరం రెండవ నెలలో పనిని ప్రారంభించారు. ఆ పనిని జరిగిస్తున్న క్రమంలో దేవుడు ఒకరోజు సొలొమోనుకు ప్రత్యక్షమై ఈ రీతిగా సెలవిచ్చారు, సొలొమోను, నేను ఇచ్చిన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించిన ఎడల నా వాగ్దానములను నీ జీవితంలో స్థిరపరుస్తాను. నేను నిన్ను విడిచిపెట్టను, మీ మధ్య నేను నివాసం ఉంటాను అని ప్రభు చెప్పారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను విడిచిపెట్టక మన మధ్య నివాసం ఉండాలి అని నేను అడిగితే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనము గైకొనినప్పుడు ఆయన మనలను విడిచిపెట్టడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఆశ ఉంది, ఈ జూన్ నెలంతయు దేవుడు నన్ను విడిచిపెట్టకూడదు, ఆయన నాతో ఉండాలి, నా కుటుంబంలో ఉండాలి, నా సంఘములో ఉండాలి అని ఆశపడుతున్నావు, మంచిదే. దేవుడు నిన్ను విడిచిపెట్టక నీతో ఉండాలి అని అంటే ఆయన మాటను నీవు వినాలి. ఎవరు దేవుని మాటలను వింటారో విన్నవారితో ప్రభు ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో రాయబడి ఉంది, యెహోషువతో ప్రభు చెప్తున్నారు, యెహోషువా, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను, నిన్ను విడువను ఎడబాయను, నీవు నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండు. నీ మీదకి అనేకులు వచ్చినా ఎవడు నీ మీద జయాన్ని పొందడు. నేను నీతో ఉండాలి, నీకు జయాన్ని ఇవ్వాలి అని అంటే నువ్వు ఒక పని చేయాలి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు ధ్యానింప తప్పిపోకూడదు. నువ్వు వీటిని ధ్యానించాలి, అనుసరించాలి, పాటించాలి, గైకొనాలి. అలా చేసినప్పుడు నీవు వర్ధిల్లతావు, నేను నీతో ఉంటాను అని ప్రభు చెప్పారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుని మాటలను విన్నప్పుడు యెహోషువాని ఎలా విడిచిపెట్టక యెహోషువాను వర్ధిల్ల చేశారో, యెహోషువ జీవితంలో దేవుడు జయమిచ్చారో, అదే రీతిగా ఈ నెలంతయు కూడా మన మీదకి వచ్చే సమస్యలు, శోధనలు, బాధలు, బలహీనతలు, ప్రతికూల పరిస్థితులలో నుండి దేవుడు మనలను విడిపిస్తాడు. మన జీవితంలో దేవుడు జయమును కలుగజేస్తాడు. ఆయన మనలను విడువక ఉండాలి అని అంటే మనము దేవుని మాటను వినాలి. ఎవరు దేవుని మాటను వింటారో ఆ విన్నవారు ఏ స్థలములో ఉన్నా దేవుడు విడిచిపెట్టడు, ఏ పరిస్థితులలో ఉన్నా దేవుడు విడిచిపెట్టడు. ఒకరోజు యేసయ్య శిష్యులను పిలిచారు, సముద్రం అవతలకు వెళ్ళాలి, దోణిని తీసుకురండి అని అన్నారు. వారు దోణిని తీసుకొచ్చారు. యేసయ్య అన్నారు, మీరు ఎక్కండి, మీరు నడవండి, నేను వెనకాల వస్తాను అని అన్నారు. వారు యేసయ్య మాటను విన్నారు. వారు దోణిలోకి ఎక్కారు, దోణిని నడిపిస్తూ ఉన్నారు. సముద్ర మధ్యలోకి వెళ్ళిన తరువాత వారికి తుఫాను ఎదురయ్యింది, గాలి వేస్తుంది, వర్షం వస్తుంది, అలలు వచ్చి దోణిలో పడుతున్నాయి, దోణి మునిగిపోయేటట్లుగా ఉంది. ఆ సమయంలో, ఆ కష్టకాలములో ప్రభు వారిని విడిచిపెట్టలేదు. ఆయనే సముద్రం మీద నడుచుకుంటూ వారి దగ్గరకు వచ్చారు. భయపడుతున్న శిష్యులతో చెప్తున్నారు, శిష్యులరా భయపడకుడి, నేను నేనే అని చెప్పారు. ఎందుకు యేసయ్య ఆ వర్షంలో, ఆ తుఫానులో, ఆ గాలి వీస్తున్న సమయంలో సముద్రం మీద నడవాల్సి వచ్చింది అని అడిగితే, ఆయన మాట విన్న ఆయన బిడలను రక్షించుట కొరకై సముద్రం మీద నడుచుకుంటూ వచ్చారు. వారి మధ్యలోనికి వచ్చారు. వారు దేని విషయమైతే భయపడుతున్నారో సముద్రాన్ని నిమ్మలింప చేశారు, గాలిని గద్దించారు, వర్షం ఆగిపోయింది, సమస్తము నిమ్మళమాయనని వాక్య భాగంలో రాయబడి ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుని మాటను వింటే ఆయన విడిచిపెట్టక మన మధ్య నివాసం ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో బబులోను దేశంలో షడ్రకు మేషాకు అబేద్నెగో అనబడినటువంటి ముగ్గురు యవనస్తులు ఉన్నారు. వారు దేవుని మాటను విన్నారు, ధర్మశాస్త్రాన్ని గైకొన్నారు. బబులోను దేశాన్ని పరిపాలన చేస్తున్న నెబుకద్నెజరు అనబడిన రాజు మాట కూడా వారు అంగీకరించకుండా దేవుని మాట విన్న కారణం చేత నెబుకద్నెజర్ కోపం వచ్చింది. అగ్నిగుండాన్ని ఏడంతలు రెట్టింపు చేశాడు. అగ్నిగుండములో షడ్రకు మేషాకు అబేద్నెగోను పడేయమని ఆజ్ఞాపించాడు. వీరి ముగ్గురిని కట్టారు, అగ్నిగుండంలో పడేశారు. వీరి ముగ్గురు కంటే ప్రభు అగ్నిగుండంలోకి వచ్చారు, అగ్నిని చల్లార్చారు. వారికి హాని కలుగకుండా, వారిని విడిచిపెట్టకుండా వారి మధ్యలో ఆయన నివసించారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన దేవుడు ఎటువంటి అగ్నిలాంటి శ్రమలైనా, తుఫానులు ఎదురైనా ఆయన మాటను వింటే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనకు సహాయం చేసే దేవుడు, మన మధ్య నివసించే దేవుడు, మన జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు. ఈ నెలలో దేవుడు మీ కుటుంబ పక్షంగా ఇటువంటి కార్యములు జరిగించునుగాక. మరింకొక మాటను ధ్యానం చేద్దాం. మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడి ఉంది, నా జనులైన ఇశ్రాయేలీలను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ మాట, దేవుడు మనలను విడిచిపెట్టక మన మధ్య నివాసం చేయాలి అని అంటే మనము ఆయన జనులుగా ఉండాలి, ఆయన ప్రజలుగా ఉండాలి. ఎవరు ఆయన ప్రజలుగా, ఆయన జనులుగా ఉంటారో ఆయన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన జనులు? దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడి ఉంది. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన ప్రజలంటే ఎవరైతే చీకటిలో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోనికి వస్తారో వారే ఆయన ప్రజలు. చీకటి పాపానికి సాదృశ్యంగా ఉంది, చీకటి లోకానికి గుర్తుగా ఉంది, వెలుగు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారికి గుర్తుగా ఉంది. చీకటిని విడిచి, లోకమును విడిచి, పాపమును విడిచి ఎవరైతే క్రీస్తులోనికి వస్తారో, మార్పు చెందుతారో, మారు మనసు పొందుతారో, పాపాలను ఒప్పుకుంటారో వారే ఆయన ప్రజలు. ఆయన ప్రజలను ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా బ్రతకకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. మార్పు చెందండి. చీకటి కార్యములను విడిచి ప్రభుని నమ్ముకొని పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించండి. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో నయోమి చెప్తున్నారు, యెహోవా తన జనులను దర్శించెను అని వాక్యంలో రాయబడి ఉంది. ఆయన తన జనులను విడిచిపెట్టే దేవుడు కాదు. యూదా దేశంలో బెత్లెహేం అనే గ్రామంలో కరువు వచ్చింది. ఆ కరువు కాలంలో నయోమి ఆమె కుటుంబ సభ్యులు వెళ్ళిపోయారు, కానీ ఆ ప్రజలంతా ఆయన జనులు ఆయనను విడువకుండా అక్కడే ఉన్నారు. అయితే ఆయన తన జనులను దర్శించాడు. కరువులో నుండి విడిపించుట కొరకు వర్షాలు కురిపించాడు, పంటలు పండించాడు, ప్రజలకు సమృద్ధిని అనుగ్రహించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను విడిచిపెట్టక మన మధ్య నివాసమున్నప్పుడు ఆయన మనకు సమృద్ధినిస్తాడు, కరువును తొలగిస్తాడు. మనకేదైతే అవసరమో మన ప్రతి అవసరతలను ప్రభు తీరుస్తారు. ఈ జూన్ నెలలో ప్రభు మీతో ఉండి మీ ప్రతి అవసరమును ఆయన తీర్చునుగాక, మీకు క్షేమాభివృద్ధిని కలుగు చేయనుగాక, మీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరుగునుగాక, ఈ నెలలో మీ ప్రతి కోరిక నెరవేర్చబడునుగాక. అలా ప్రభు మీతో ఉండి మిమ్ములను విడువక మీ కుటుంబంలో ఆయన కార్యాలు జరిగించినట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, అయా ఈ నెలలో మీరు మాకిచ్చిన ఈ వాగ్దానమును బట్టి నీకు వందనాలయ్యా. ఈ వాగ్దానం నీ బిడల జీవితాల్లో మీరు నెరవేర్చండి. ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరాలంటే మేము నీ మాట వినాలని, నీ జనులుగా మేము బ్రతకాలని నీ వాక్యంలో రాయబడి ఉంది నాయన. అలా బ్రతికే కృప దయచేయండి. మే నెలంతయు మీరు కాపాడినందుకు వందనాలు. ఈ జూన్ మాసంలో అయ్యా ఈ నెలలో నీ బిడ్డల ప్రతి అవసరత తీర్చబడునుగాక, వీరి ప్రతి కోరిక నెరవేర్చబడునుగాక, కుటుంబముల అద్భుతాలు జరుగునుగాక, రుణబాధలు తొలగిపోవునుగాక, బలహీనులు బాగుపడుదురుగాక, మనశ్శాంతి లేని వారికి, సమస్యలలో ఉన్న వారికి విడుదల కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. తండ్రి, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఇంకా వివాహం కాని బిడ్డలకు వివాహము జరుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. సంతానము లేని బిడ్డలకు సంతానాభివృద్ధి కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. స్థలాలు లేని బిడ్డలకు స్థలములు అనుగ్రహించండి. గృహము లేని బిడ్డలకు గృహాలు మీరు దయచేయండి. ప్రతి కుటుంబములో నీ కార్యములను చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
భయము లేదుగా, దిగులు లేదుగా, యేసును నమ్మిన వారికి. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసును నమ్మిన వారికి. విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను, విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను. మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? మాట ఇచ్చిన దేవుడు.